With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియులారా, మీరందరూ బాగున్నారు కదా? చాలా ప్రత్యేకమైన అంశాలు మీకు ముందు నేను ఇంతకుముందు ప్రకటించాను, కానీ ఎవరు గమనించలేదు.
చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఏ ప్రాంతంలోకి వెళ్ళినా ఆ సేవకులు నోటి మాటతో సువార్త ప్రకటిస్తున్నారు అంతే. కొంతమంది చచ్చిపోయారు, 60 ఏళ్ళు సేవ చేశారు, కొంతమంది 70 ఏళ్ళు సేవ చేశారు, ఒక ఆయన 100 ఏళ్ళు సేవ చేసి చచ్చిపోయాడు అని చెప్తున్నారు. అప్పుడు వాళ్ళు టెస్ట్ మనీ ఒకసారి ఇలాగే ఉండి నేను చదువుతాను అన్నప్పుడు, సార్ ఆయన టెస్ట్ మనీ రాయలేదు అన్నారు. అరే 100 ఏళ్ళు సేవ చేశాడా, 70 ఏళ్ళు సేవ చేశాడా, మరి వాళ్ళు టెస్ట్ మనీ అంటే రాయలేదని అంటున్నారు. అంటే వాళ్ళు చచ్చిపోయారు, ఈ లోకయాత్ర ముగించారు, వాళ్ళ సాక్ష్యాన్ని కూడా చంపేశారని నేను చాలా ఏడ్చాను. ఇది నా బాల్యంలోనే నాకు ఈ దుఃఖం కలిగింది. అప్పుడు ప్రభు అన్నాడు, నువ్వు రాయి, నేను నా వాక్కు నీ హృదయంలో పెట్టాను అన్నప్పుడు నేను వ్రాయడం ప్రారంభించాను. ప్రియులారా, బైబిల్లోని చాలా అద్భుతమైన వర్డ్స్ ఉన్నాయి, మీకు తెలుసో లేదో కానీ కీర్తన గ్రంథం 18వ కీర్తన 34వ చరణం, నా చేతులకు యుద్ధం చేయి నేర్పువాడు ఆయనే. చేతుల కంటే యుద్ధం నేర్పాడంటండి. యుద్ధం నేర్పడం అంటే రాయడం అని అర్థం. రాయడము అనే పదము యుద్ధము చేయడం అన్నాడు. ఇక్కడ దావీదుకి దేవుడు ఏం నేర్పాడంటే యుద్ధం చేయ నేర్పాడు. యుద్ధం కాదు, మీరు పొరపాటున డిసిషన్ డిసిషన్ అనుకున్నారు కనుక రాయడమే యుద్ధం. బైబిల్లో చాలా చోట్ల ఉంటుంది ఇది. కీర్తన గ్రంథంలో ఆయన నా చేతులకు యుద్ధము నేర్పువాడై ఉన్నాడు అనే పదం. అయితే మీరు బైబిల్లో ఎప్పుడైనా సరే ఒక విషయం మీరు ఎప్పుడైనా గమనించారా లేదా అని నాకు కొంచెం డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే రాయి అనే పదంలో చాలా విషయాలు ఉన్నాయి. ఆ ద్వితీయోపదేశకాండం 34 అధ్యాయం 7వ వచనం మీరు ఎప్పుడైనా గమనించారా? మోసే ఆయన ఈ లోక యాత్ర ముగించినప్పుడు 125 సంవత్సరములు ఈడు గలవాడని రాయబడింది. అదేంటండి, మోసే గారికి అంటే ఈడొచ్చిందంట. అంటే అమ్మాయికి ఈడొచ్చిందంటే పెళ్లి చేయాలండి అంటారు. ఇప్పుడు 16 ఏళ్ళు వచ్చేయండి, సరే ఇప్పుడు పెళ్లి సమయం 18 అనుకుందామా, వద్దండి స్త్రీకి 20 సంవత్సరాలు పెళ్లి చేద్దాం అనుకున్నారు. ఈడొచ్చింది, చెయ్యాలి. ఇప్పుడు మోసే గారికి 120 సంవత్సరాలకి పెళ్ళీడు వచ్చిందంటండి. అదేంటండి, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఈడు రావడం ఏంటి అంటే అతను 5 గ్రంథాలు రాశాడు కాబట్టి అతని చూపులో తేడా లేదు, అతని పళ్ళులో ఊడిపోలేదు, అతని కాళ్ళలో సత్తువ తగ్గలేదు, అతని జీవితంలో ఏది సత్తువ తగ్గలేదంట. రాయటం వల్ల ఎముకలు బలపరచబడతాయి తెలుసండి. వాక్యం ధ్యానించడం వలన, చదువుట వలన శక్తి పెరుగుతుందండి. మీరు ఎప్పుడైనా సరే బైబిల్ గ్రంథంలో 2 విషయాలు మరుగుపరచబడిన విషయాలను నేను ఈరోజు మీ ముందు పెడుతున్నాను. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయంలోని ఒక అద్భుతమైన విషయాన్ని దైవజనుడు మోషే ద్వారాగా ప్రభు అయిన దేవుడు పలికాడండి. ఆ మాట ఏంటో ఒకసారి మీరు చూడండి. ఆ మాట ఏంటో 28వ అధ్యాయము 13వ వచనం, నేడు నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయంలోనూ కుడికి కానీ ఎడమకి కానీ తొలగి. ఏమన్నాడండి? కుడికి కానీ ఎడమకి కానీ. ఇప్పుడు చూడండి, నేను బైబిల్ గ్రంథం పట్టుకున్నాను. నేను పట్టుకున్నది ఎడమ చేత పట్టుకున్నాను. తెరిచినప్పుడు కుడి చేత తెరుగుతున్నాను. తెరిచి నేను ఏం చేస్తున్నానంటే పరిచయం చేస్తున్నాను, రాస్తున్నాను, అలాగే నేను ప్రకటిస్తున్నాను. దీన్ని ఏమంటారు? నేను ప్రకటించిన దాన్ని, ప్రకటించేదంతా ఎడమ వైపు. చూడండి, ఇది ఎడమ హ్యాండ్లో ఉంది, కుడి చేతిలో పెన్ ఉంది. కుడి చెయ్యి అంటే ఏమిటి, ఎడమ చెయ్యి అంటే ఏమిటి? ఎడమ చెయ్యి అంటే మనం ప్రకటించేదంతా ఎడమ చెయ్యి. ఒక సంఘాన్ని నడిపిస్తున్నాను, ఎడమ చెయ్యి, ఎడమ వైపు నేను పనిచేస్తున్నాను, సంఘాన్ని నడిపిస్తున్నాను, రోడ్ల మీద సువార్త ప్రకటిస్తున్నాను, కరపత్రాలు పంచుతున్నాను, యూట్యూబ్లో చెప్తున్నాను. ఇదంతా ఎడమ చెయ్యి. లైవ్లో చెప్పేది, యూట్యూబ్లో చెప్పేది, నేను రోడ్డు మీద ప్రకటించేది, సంఘంలో చెప్పేది ఎడమ లెఫ్ట్ హ్యాండ్లో చేస్తున్నాను నేను. రైట్ హ్యాండ్ అని అంటే కుడి చేత్తో రాసేదాన్ని. ఒక పత్రిక నేను రాశాను అనుకోండి, కుడి చెయ్యి. లేఖనం చెబుతుంది యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము. ఒక్కసారి ఈ గ్రంథాన్ని మీరు పరిశీలన చేయండి. అసలు ఈ గ్రంథాన్ని మీరు పరిశీలన చేయండి. 7వ వచనం, 7 అనగా సంపూర్ణ సంఖ్య. ఒక సేవకుడు సంపూర్ణంగా ఎదగాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒక సువార్తికుడు సంపూర్ణంగా ఎదగాలి. నువ్వు ఎప్పుడు దీవించబడతావో తెలుసా? ఒక సేవకుడిగా ఆర్థిక నువ్వు ఎప్పుడు దీవించబడతావో తెలుసా? నీ అప్పుల నుంచి నువ్వు ఎప్పుడు విడుదల పొందుతావో తెలుసా? ఓ దైవ జనాంగమా, ఓ సువార్తికుడా, నీతో మాట్లాడుతున్నాను. నేను చాలాసార్లు నీకు చెప్పాలని నేను ప్రయత్నం చేశాను, కానీ నువ్వు నాకు సమయం ఇవ్వలేదు. అదిగా నేను ఈరోజు నీతో నేరుగా మాట్లాడుతున్నాను. ప్రపంచంలో అనేక రాష్ట్రాల్లో, అనేక జిల్లాల్లో 1,00,000 మంది సభలో ఢిల్లీలో నేను వాక్యం బోధించాను. 10,000 సమీక్షలో బొంబాయి నగరంలో నేను వాక్యం బోధించాను. హిందీలో, మహారాష్ట్రలో, ఢిల్లీలో, మధ్యప్రదేశ్లో వేలాది సమీక్షలో నేను సువార్త ప్రకటించాను. ఈ సత్యాలు చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న పల్లెటూరులో, చిన్న చిన్న సేవకుల ముందుకు నేను తీసుకువెళ్తున్నాను. కానీ వాళ్ళు నాకు సమయం ఇవ్వడం లేదు. చాలా దౌర్భాగ్యం. వాళ్ళు చిన్న సేవకులై ఉండి వాళ్ళు గొప్ప సేవకులుగా చేయాలని నేను ఆశపడి వెళ్తుంటే వాళ్ళు పట్టించుకుంటలేదు సార్. కానీ కొంచెం జ్ఞానం ఉండాలి సార్. సేవకుడై పుట్టాక ఏ సేవకుడికైనా ఆ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా నేను వచ్చి మీతో కలిసి సేవ చేస్తున్నాను కదా, ఒక 5 నిమిషాలు టైం ఇస్తే మంచి వాక్యం చెప్దాం అనుకుంటే సమయం ఇవ్వకపోతే అది మీ దౌర్భాగ్యం, నాకేముంది.
ఒక చిన్న పరిచర్లోకి వెళ్ళి 10 మంది దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పి 5 నిమిషాలు 10 నిమిషాలు బోధిందాం, వాళ్ళని ధైర్యపరుద్దామంటే గంటల గంటల టైం వేస్ట్ చేస్తున్నారు సార్. వాక్యం లేదు అక్కడ. వాక్యం చేతకాని వ్యక్తిని తీసుకొచ్చి వాక్యం చెప్పింటున్నారు. బుద్ధాన్ని ఉండాలి కదా. అంటే అభిషక్తులుగా మేము దేవుని చేత పిలువబడి ఉద్యోగాలు మాని ఆస్తులు వదులుకొని దేవుని పిలుపు తీసుకొని మిమ్మల్ని బలపరుద్దామని వస్తుంటే మీరు సమయం ఎవరు? కనీసం ఈ రోజైనా మీరు ఈ రెండు మాటలు వినండి. ఇక్కడ వాక్యం చెప్తుందంటే వ్రాయడం అనేది కుడివైపు, బోధించడం అనేది లెఫ్ట్. నువ్వు లెఫ్ట్లో ఉన్నంత వరకు ఆశీర్వాదం ఎలా వస్తుంది? నువ్వు దీవించబడాలంటే రైట్లోకి రా. నువ్వు రాసిన ప్రతి ప్రపంచంలో కోట్ల మంది చేతులు మారుతాయి. ఆ చేతులు మారినప్పుడు వాళ్ళ మీద ఉన్న అభిషేకం, వాళ్ళ మీద ఉన్న ఆశీర్వాదాలు నీ మీద కూడా ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు పౌల మీద ఉన్న అభిషేకం నీ మీదకి రావాలి, స్టెఫన్ మీద ఉన్న అభిషేకం నీ మీదకి రావాలి, కల్వరిలో ఉన్న విమోచన ఆ ప్రభావం నీ మీదకి రావాలి. నువ్వు రాస్తే కదా వచ్చేది, నువ్వు రాయింది ఎక్కడ వస్తుంది? నువ్వు తీర్పుకి వెళ్తావు, జాగ్రత్త. ఖచ్చితంగా ఈ లేఖనం ఏం చెప్తుంది? ద్వితీయోపదేశకాండం 34:7 మోషే 125 సంవత్సరాలు ఈడు గలవాడు. ఏమంటే అతనికి ఏమొచ్చింది? ఆరోగ్యం, సామర్థ్యం పెరిగింది. 120 సంవత్సరాలు ఈడు వచ్చిందంట. చూసారా, అతని ఆరోగ్యం పెరుగుతూ వచ్చింది. బైబిల్లోని మోసే ఆరోగ్యము, మోసే సామర్థ్యం ఎందుకు పెరిగిందో తెలుసా? రైటర్ కాబట్టి సామర్థ్యం పెరిగింది. పౌలు సామర్థ్యం ఎందుకు పెరిగిందో తెలుసా? రైటర్ కాబట్టి. పౌలు ఎవరిని ఆదర్శంగా తీసుకున్నాడు? మోసేని ఆదర్శంగా తీసుకున్నాడు. ఎందుకని ఈరోజు మోసే కోసం చెప్పిన బోధకులు అబ్బా బోడి మంది, పౌలు లాగుండాలి అని పాట పాడేవాళ్ళు బోడి మంది. అబద్ధం, అవన్నీ మోసం. అలా చెప్పకండి. మరి ఎప్పుడైనా నీ సాక్ష్యాన్ని రాసావా మోసేలాగా? మోసే సాక్ష్యం ఉంది ఇందులో, పౌలు సాక్ష్యం ఉంది ఇందులో, ఆ సంఘాల సాక్ష్యాలు ఉన్నాయి ఇందులో. వాళ్ళు ఎలా బ్రతికారో ప్రతి అడుగు కూడా రాశారు. నేను కోనసీమ వచ్చి 35 సంవత్సరాలు అయింది. నేను ప్రతీది నాకేం జరిగింది, మంచి ఏంటో చెడు ఏంటో రాసి ఉంచుకున్నాను. నా బుక్స్లో కూడా ఉంటాయి. నన్ను ఎవరు ప్రేమించారో రాసుంటాయి, నన్ను ఎవరు ద్వేషించారో కూడా రాసుంటాయి. నాకు ఎవడు అన్నం పెట్టాడో రాస్తాను, నన్ను ఎవరు తృణీకరించారో శపించారో అది కూడా రాస్తాను. నేను ఎడవైపు ఉన్నాను, కుడివైపు కూడా ఉన్నాను. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎడమవైపు ఉన్నావా, కుడివైపు కూడా రా. కుడివైపు అంటే రాయి, ఎడవైపు అంటే బోధించడం. అది కూడా సంపూర్ణం కాదు. నువ్వు మీ ఊర్లో మీ సంఘంలో బోధించడం ఎడమవైపు 10%, ఎడమవైపు 100% కూడా లేదు. నువ్వు చేసింది 100% అనుకోండి. యూట్యూబ్లోకి రా, యూట్యూబ్లో కూడా చెప్పాను, ప్రపంచానికి వెళ్తుంది. బైబిల్లో చాలా స్పష్టంగా రాసింది. కొలస్సీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6 వచనంలో సువార్త సర్వలోకములో ఫలించుచు. అబ్బా ఏమి ఇచ్చాడండి! ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది? రోమపత్రిక 10వ అధ్యాయము 18 వచనం, వారి ప్రకటనలు బూదిగంతముల వరకు బయలు వెళ్ళాను. ఆహా, ఎక్కడి దాకా, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది? బూదిగంతం దాకా. యెహెజ్కేలు గ్రంథం 38:7, 7 అనగా సంపూర్ణం. నీవు సిద్ధపడి నీతో కూడి కలిసిన సమూహమును సిద్ధపరచుము. ఏమంటే నీ తోటి వారిని సిద్ధపరచాలంటే నీకేం కావాలి? అభిషేకం కావాలి, శక్తి కావాలి, సామర్థ్యం కావాలి, బలమైన అభిషేకం కావాలి, బలమైన శక్తి కావాలి నీకు. అది ఉంటే నీ వాళ్ళని నిలబెడతావు. వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళకుండా కూడా నువ్వు రక్షించగలవు. నా మాట విన్న వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళనివ్వను, ఖచ్చితంగా చెప్తున్నాను. మీ ప్రాంతం, మీ ఏరియా, మీ సంఘంలోకి నన్ను ఒకసారి పిలవండి. ఒక్క మెసేజ్ ద్వారాగా మీ సంఘం ఎలా ఉద్యమపడుతుందో, మీ ప్రాంతం ఎలా దీవించబడుతుందో మీ కళ్ళ ఎదుటే నిరూపిస్తాను నా ప్రభు నామంలో. అదేంటంటే ఎవడో చెప్పలేదు అలాగే నువ్వు చెప్తున్నావు, వాళ్ళందరూ దేవుని చేత పిలువపడలేదా? అది నాకు అనవసరం. వాళ్ళు 50% సేవ చేస్తున్నారు మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు, 100 కాదు. లెఫ్ట్లోనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఈదుల్లో మీరు 10,000 ఇస్తే వచ్చి మీకు బోధించి వెళ్ళిపోతారు. వాళ్ళ పేరు మీద ఒక బుక్ ఉంది, ఒక టెస్ట్ మనీ లేదు, ఉందండి ఒకటి, అంతే కదా. నేను 100 రాశాను, అంతకంటే ఎక్కువ రాశాను ఆయన, నేను 200 రాశాను. నాకు లైవ్ ఉందా, యూట్యూబ్ ఉందా, అన్నీ ఉన్నాయి. ఆ రాసిన వాడికి తల్లిదండ్రులు ఉంటారు, చదివించి ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, సాకారం ఉంటుంది, ప్రజా పరపతి ఉంటుంది, చదువు ఉంటుంది. నేను ఏమీ లేదు నాకు. బాల్యం మొదలుకొని ఫుట్పాత్లో ఉన్న నాకు అంత అన్నం ఎవరో పెట్టలేదు, అంత టీ తెచ్చి ఇవ్వలేదు. బాల్యం నుంచే 47 సంవత్సరాలు, 48 సంవత్సరాలు కన్నీళ్లతో బ్రతికాను ఫుట్పాత్ మీద. నా తండ్రి అన్నీ, సిలువ వేయబడిన క్రీస్తు నాకు అన్నీ. మీ సంఘానికి పిలిచి చూడండి, మీ సంఘంలో ప్రతి ఒక్కరు ఒక యూట్యూబర్, రైట్ హ్యాండర్, ఒక రైటర్గా మారపోతాడు. కండి నేను దగ్గరుండి వ్రాయిస్తాను, వాళ్ళని రైటర్గా మార్చేస్తాను. ఈ పరిచయలో ఎంతోమంది రైటర్స్ వచ్చారు, ఈ పరిచయలో ఎంతోమంది ఉద్యోగస్తులు వచ్చారు. ఈ పరిచయలో ఒక ఆయన నన్ను 10 మంది సంఘంలోకి పిలిచాడు. ఈరోజు ఆ సంఘం 500 మంది. ఒక దైవజనుడు నలుగురు ఉన్నారు, పిలిచాడు నన్ను. సార్ ఎందుకు సార్ మీ సంఘం చిన్నది, మళ్ళీ ఎందుకు పిలిచారు అని అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా? రండి సార్ చూద్దరుగాని అన్నాడు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు నలుగురు, ఈరోజు అందులో 1000 మంది ఉన్నారు. నలుగురున్న సంఘం 1000 మంది అయ్యారు, 10 మంది ఉన్న సంఘం 500 మంది అయ్యారు. మీరు వచ్చాక మా సంఘం దీవించబడింది సార్. కుడి ఎడమకు తిరగకూడదు అని ఉంది బైబిల్. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయంలో ఉంది. ఇక్కడ యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనంలో ఏమనుంది ఇక్కడ? నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా ఎలాగుండాలంటున్నాడు చూడండి ఇక్కడ మాట. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు, తొలగకూడదు అన్నాడు. తొలగిపోయి ఉన్న వాళ్ళు మేము నిలబడి ఉన్నాం అనుకుంటున్నారు. ఏం కాదు, ఓ దైవజనుడా, ఓ విశ్వాసి, నువ్వు తొలగిపోయి ఉన్నావు, పడిపోయి ఉన్నావు. ఎలా? నువ్వు రాయలేదు కదా, నీ సాక్ష్యాన్ని రాయలేదు. నీ వాక్యము, సిలువ వేసిన క్రీస్తుని వాక్యము నువ్వు యూట్యూబ్లో ఎప్పుడు ఎక్కువ ప్రపంచాన్ని పంపించావు? నేను పంపించాను. నా ప్రసంగం ఇంగ్లీష్లో ఉంది, పంపమంటావా? నా ప్రసంగం హిందీలో ఉంది, పంపమంటావా? నా ప్రసంగం, నేను ప్రవచించిన ప్రసంగం తెలుగు కాదు, 3 భాషల్లో ఉన్నాయి. నేను ఎవరిని అనామకుడిని, నాకు అమ్మలేదు, నాన్నలేదు. చదువుకు వెళ్ళే వయసులో నేను యేసుని నమ్మాను, చదువుకుంటాను ఇంకా, కానీ ఇంట్లోంచి వెలివేశారు. ఇంకేం చదువుకుంటాను, నాకు అన్నీ క్రీస్తే. ఒకసారి మీరు ఆలోచించాలి, మీకు చదువు ఉంది, జ్ఞానం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, అన్నీ ఉన్నాయి. ఎందుకు సార్ మీరు ఎడమలో 10%లో ఉన్నారు, ఎడమలో 50% కూడా రాలేదు? అంటే మీరు వాక్యం బోధిస్తున్నారు, ప్రవచిస్తున్నారు, అంతే. అక్కడితో తృప్తి చెందుతున్నారు. తప్పు సార్. మీరు చేయవలసింది ఏంటో తెలుసా? యూట్యూబ్ కూడా మీ ప్రసంగాలు పైకి వెళ్ళాలి, రైటర్గా మీరు రావాలి, రాణించాలి. ఏ చదువు ఉంది కదా, మీ చదువు మట్లో పెట్టడానిక, క్రీస్తు కొరకు రాయడానికి దేవుడు మీకు చదువు ఇచ్చాడు. మీకు ఉద్యోగం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, మీరు ఏమైనా చేయగలరు. అంటే రాత్రి భోజనం చేశాక 10 నిమిషాలు కూర్చొని ఒక పేజీ రాయలేరా మీరు? చెప్పండి, రాయగలరు? ఒక పేజీ నెలకు 30 పేజీలు అవుతాయి. ఖాళీ లేదంటారా? ఊరుకోండి సార్. క్రీస్తు కొరకు త్యాగం చేయలేని మీ చదువు ఎందుకు, మీ డబ్బు ఎందుకు, మీ ఉద్యోగం ఎందుకు, మీ హోదా ఎందుకు? వేస్ట్ సార్, మీ లైఫే వేస్ట్. వాస్తవం ఏంటో తెలుసా? క్రీస్తుని గురించి సువార్త ప్రకటించడమే కాదు, రాయడము కూడా ఒక భాగం. యూట్యూబ్లో బోధించడం ఒక భాగం, రాయడం మరొక భాగం, ప్రకటించడం మరొక భాగం. ఇందులో 4 భాగాలు ఉంటాయి. ఒకటి ఆరాధన చేయడం, 2 ప్రసంగం చేయడం, 3 యూట్యూబ్లో చెప్పడం, 4 రాయడం, 5 ఈదుల్లో సువార్త చేయడం. నాకైతే 12 అంశాలు ఉంటాయి. నేను అన్నీ చేస్తాను. ప్రవచిస్తాను, స్వస్థ ప్రార్థన చేస్తాను, యూట్యూబ్ చేస్తాను, కరపత్రాలు రాస్తాను, వ్యక్తిగతంగా సువార్త ప్రకటిస్తాను, రోడ్ల మీద సువార్త ప్రకటిస్తాను. నేను ఎండకు భయపడను, వర్షాన్ని భయపడను, నాకు తిండి ఉండదు, పాకెట్ మనీ ఉండదు, ఎవడో ఒకడు చంపేస్తాడు అనుకుంటాను, అలాగే వెళ్ళిపోతాను. మరి ఏం చేస్తాం? వాడు చంపేస్తే తెలుస్తుంది నాకు ముందే, వాడు చంపడానికి వస్తున్నాడని తెలిసిపోద్ది. ఒకసారి ఒక వ్యక్తి తెలుగుగా నన్ను లేపేద్దామని చూశాడు. సార్ బ్రదరు ఇక్కడ ఒక ఆమె చనిపోయేలాగా మీరు వచ్చి ప్రార్థన చేయండి అన్నాడు. నేను వెళ్ళలేదు. అదేంటి సార్ జాలి లేదా మీకు? నేను రానన్నాను. రండి సార్ రండి సార్ నువ్వు పద అన్నాను. నేను వెళ్ళలేదు. సహోదరులారా, మీరు గమనించాలి, ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో కుడికి కానీ ఎడమకు కానీ నువ్వు తొలగకూడదు అనే మాట. మరి ఇక్కడ ఈ బైబిల్ గ్రంథంలో చాలా అద్భుతమైన మాటలు ఉన్నాయి. ఇందులో ఈ మాటల్లోంచి నేను మీతో చెబుతున్న అద్భుతంగా ఒక విషయాన్ని నేను మీకు ప్రస్తావించాలని నేను ఆశపడుతున్నాను.
మీరు వ్రాసే పనిలో మీరు ఉంటే ఖచ్చితంగా నేను మీకు సహాయము చేస్తాను. రాసే పనిలో మీరు ఉంటే. అందుకు అతి స్పష్టంగా ప్రసంగి గ్రంథం 12 అధ్యాయం 12 వచనం ఇలా చెప్తుంది, గ్రంథములు అధికముగా వ్రాయము, వాటికి ఏమి లేదు, అంతము లేదు. చూడండి, ఈ ప్రసంగి గ్రంథము ఎంత చక్కటి మాట చెబుతుందో. ఒక్కసారి ఈ చివరి పదం 12 12 అంటే సంపూర్ణం. ఒక వ్యక్తి ఎడమవైపు ఉన్నాడు, కుడివైపు రావాలి. 7 అనే సంఖ్య సంపూర్ణం అంటారు, కాదు, 7 అసంపూర్ణం, 12 సంపూర్ణ సంఖ్య. ఇజ్రాయెల్ సంఖ్య 12, వాళ్ళ వంశాలు 12, 7 కాదు. 7 అనే పదంలో ఉండిపోయారు చాలామంది. 7 అనగా అసంపూర్ణం, 50%. 12 12 సంపూర్ణ సంఖ్య. ప్రసంగి 12:12 ఇది గాక నా కుమారుడ, హితోపదేశములు వినుము, పుస్తకములు అధికంగా రచింపబడును, దానికి అంతము లేదు, దానికి అంతము లేదు. అంతం లేని పని పౌలు చేశాడు, యెషయా చేశాడు, యిర్మీయా చేశాడు, అంతం లేని పని చేశాడు. యిర్మీయా దరిద్రతలో ఉండి బుక్ రాశాడు. 1 ప్రకటించాడు, వినలేదు. 2 రాశాడు, ప్రకటించాడు, జరిగింది. కక్ష బట్టి అతన్ని ఏం చేశారు? నీరు లేని బావిలో పెట్టారు. యిర్మీయా ఎదుర్కొన్నంత దరిద్రత బైబిల్లో ఎవరు ఎదుర్కోలేదు. చాలాసార్లు నాకు బాధ కలిగినప్పుడు, ప్రభువా నాకు ఎందుకు ఈ దరిద్రత, ఈరోజు కూడా యిర్మీయాలు ఉన్నారా అంటే ఉన్నాడు అంటున్నాడు ఆయన. నన్ను కూడా యిర్మీయా కోటలో పెట్టాడండి. తినడానికి ఫుడ్ లేదు, మంచి బట్ట లేదు, ఇల్లు లేదు, పాకెట్ మనీ లేదు. పోలే యిర్మీయా అంటే ఒక్కడే, మరి నాకైతే భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు, గవర్నమెంట్ స్కూల్లో కూడా ఫీజులు. నా భార్యకు ఒక చీర కొనడం కూడా డబ్బులు లేవు. ఏటి సార్ ప్రభు అని అంటే, నిన్ను విలాప వాక్యాలు పెట్టాను అంటున్నాడు ఆయన. ఇంకేం చెప్తాం మరి? ఇంత సేవ చేసి ఇన్ని బుక్స్ రాసి దేశ దేశాలు సేవ చేశాక దేవుడు ఎక్కడ పెట్టాడు నన్ను? యిర్మీయా కోటలో పెట్టాడు. యిర్మీయా గారికి రొట్టె లేదు, పాకెట్ మనీ లేదు, నిందలు అవమానాలు. అలాగే క్రైస్తవులు ఇప్పటికీ కూడా నిందల్లో అవమానాలు పెట్టారండి నన్ను. మీరు గమనించండి, బైబిల్లోంచి పుస్తకములు అధికముగా, హితోపదేశములు విను, పుస్తకములు అధికముగా రచింపబడును, దానికి అంతము లేదు. బుక్స్లో నీ సాక్ష్యం ఎప్పుడైతే పెడతా అది వేలాది మంది రక్షిస్తుందండి. క్రీస్తు గురించి నువ్వు రాసినప్పుడు అవి కొన్ని లక్షల మందిని క్రీస్తుని నడిపిస్తుంది. నువ్వు చెప్పే ప్రసంగం 10 మందిని ప్రభావితం చేయొచ్చు, కానీ నువ్వు రాసే బుక్ కోట్ల మందిని ప్రభావితం చేస్తుంది. అభిషేకం ఎలాగొస్తుంది? రాసిన అభిషేకం వేరు, విన్న అభిషేకం వేరు. నువ్వు ప్రకటించేది 1% లెఫ్ట్, రాసేది రైట్. నువ్వు ఒకటి ప్రకటించాలి, ప్రపంచానికి పంపాలి, 3 రాయాలి. మీరు మీ ఊర్లోనే చెప్పుకుంటున్నారు, మీ సంఘంలో చెప్పుకుంటున్నారు.
అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మీ సంఘంలో మీ మాట నమ్మకుండా, మీకు లోపడకుండా సంఘాన్ని దేవుడు కఠినపరిచేస్తాడు. ఇప్పుడు నువ్వు అనుకుంటావు నేను బాగానే చేస్తాను సేవ, ఇదేంట్రా నన్ను ఎవరు నమ్ముతలేదు అని నువ్వు అనుకుంటావు. నువ్వు సంఘం నుంచి బయటకు రావాలి. అపోస్తుల కాలంలో అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో సంఘానికి హింస వచ్చింది. అప్పుడు అందరూ యూదయ సమరయ ప్రాంతాలు చెదిరిపోయి సమరయలో ఒక బీచ్ ఒడ్డుకొచ్చి చాలామంది వాడెక్కి తక్షశీల పంజాబ్ రాష్ట్రానికి వచ్చేసారు. అలా సువార్త వచ్చింది మనకి. తక్షశీల పంజాబ్కి వచ్చారు, అలాగే బొంబాయికి వచ్చారు. బొంబాయి మరి సముద్రంలో ఉంది, సముద్రం పక్కన ఉంది. మరి కళ్యాణ్ ప్రాంతానికి బర్తలోమయి వచ్చాడు. తక్షశీల పంజాబ్ రాష్ట్రానికి తోమగారు వచ్చారు. అక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు, కేరళకి వెళ్ళారు. హింస ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు చెదిరిపోయారు. వాళ్ళు హింస రాకుండా ఐక్యతగా ఉన్నప్పుడు సువార్త అంతా యెరూషలేములోనే ఉంది. కష్టం వచ్చాక అంతా చెదిరిపోయారు. ఈరోజు మీ సంఘంలో మీ మాట ఎందుకు వినడం లేదో తెలుసా? ఓ దైవజనుడా, ఒక్కసారి నా మాట విను దయచేసి, మీకు వందనాలు. నీ మాట ఎందుకు వినట్లేదు తెలుసా? కొంతమంది కిరికిర్లు, కొంతమంది నీ మీద చెడ్డగా చెప్పేవాళ్ళు, కొంతమంది నిందించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు ఎందుకుంటారో తెలుసా? నువ్వు యూట్యూబర్గా రావాలి, రెండు రైటర్గా రావాలి. నువ్వు లెఫ్ట్ హ్యాండ్తో పని చేయాలి, రైట్ హ్యాండ్తో కూడా పని చేయాలి. నువ్వు లెఫ్ట్కి పని చెప్తలేదు, రైట్కి పని చేయాలి. తినేసి మీ సంఘంలో నాకు అన్నీ ఉన్నాయి, దశభాగం ఉంది, మంచి మందిరం ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి అనుకుంటున్నావు నువ్వు. కరెక్ట్ కాదు. నిందలు వస్తే కానీ మనిషి కరెక్ట్ అవ్వడు. నాకు అలాగే కష్టాలు వచ్చాయి, అప్పుడు నేను అభివృద్ధిలోకి వచ్చాను. కాబట్టి చాలా సంఘాల్లో ఈరోజు ఒక సేవకుడు ఉన్నాడంటే నేనే అతను మిషనరీగా తయారు చేశాను. సేవకుడుగా 2 సంఘాలు నడుపుతున్నాడు, ఇంకొక ఆయన 4 సంఘాలు నడుపుతున్నాడు. నేను చాలాసార్లు చెప్పాను, రే నా మాట ఏంటంటే యూట్యూబ్కి రా, చదువు లేదులేండి, రాయలేరు, నేను రాస్తాను రా, మీ సాక్ష్యాలు అయ్యింది రండి అని అంటే వాళ్ళు అన్నారు, మా వాళ్ళు కుదరదండి అన్నాడు. మీరు నమ్మండి, వాళ్ళు చచ్చిపోయారు. వాళ్ళు చేసిన సేవ 10 ఏళ్ళు కూడా ఉండదు, చచ్చిపోయారు వాళ్ళు. అప్పుడే సేవకు వచ్చారు, చచ్చిపోయారు. ఇంకోడు 3 ఏళ్ళు అయిందంటే వచ్చాడు సేవకి, ఇంకా ఆడు కూడా చచ్చిపోయేలాగా ఉన్నాడు. నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? నన్ను తప్పించి వాళ్ళు సేవకులుగా చాలామంది అవుదాం అనుకున్నారు, కానీ చాలామంది అవ్వలేదు. అయిపోయింది వాళ్ళ చరిత్ర. 48 సంవత్సరాలు సేవ ఎక్కడ, 3 ఏళ్ళు ఎక్కడ, 10 ఏళ్ళు ఎక్కడ. వాళ్ళు ఏం చేశారంటే లెఫ్ట్ కూడా కరెక్ట్గా చేయలేదు. వాళ్ళకి సేవా విధానం తెలియలేదు, సేవ తెలియదు. ఎలా చేయాలో నేను నేర్పిస్తానంటే నేనే సేవకుడిగా తయారు చేశాను కదా, నీకు బాప్తిసం ఇచ్చింది నేనే, సేవకుడిగా తయారు చేసింది నేనే, ప్రవచించింది నేనే, నా మాట వినకపోతే ఎలా రా అని అంటే వాళ్ళు వెళ్ళలేదు, చచ్చిపోయి తీర్పులో ఉన్నారు వాళ్ళు. సామూయేలు బాబు భూలోకంలో చెప్తే నువ్వు ఎందుకు వెళ్ళలేదని దేవుడు అడగడా? అడుగుతాడు, ఖచ్చితంగా అడుగుతాడు. కాబట్టి సహోదరులు, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఈ వాక్యం ఏం చెప్తుందంటే, నీవు ద్వితీయోపదేశకాండం 17, 18, 19, నీవు ఒక ప్రతిని తన కొరకు వ్రాసుకొనవలెను. ఎందుకు రాసుకోవాలి? 19వ వచనం, నీకు నీ కొడుకులకి నీ కుటుంబానికి ఏమిస్తుందంట? దీర్ఘాయుసు ఇస్తుందంటండి. పత్రిక రాయడం వల్ల, యూట్యూబ్ చెప్పడం వల్ల నీకు దీర్ఘాయుసు వస్తుంది. అంటే నీ సామర్థ్యం పెరుగుతుంది, అభిషేకం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. నువ్వు ప్రార్థన చేస్తే రోగులు స్వస్థపరచబడతారు. నీ సంఘం 12 అంతలు పెరుగుతుంది, 7 అంతలు కాదు, 12, 7 7 14 అవుతుంది. నీ సంఘం పడగొట్టవలసి ఉంటుంది, సో విశాలమైన సంఘంగా కట్టవలసి ఉంటుంది. నువ్వు ఇప్పుడున్న సంఘాన్ని పక్కన పెట్టి మీరు ఒక విశాలమైన ప్రదేశంలో 10,000 మంది, 20,000 మంది, 50,000 మంది ఉన్న ప్రదేశంలో దేవుడు మిమ్మల్ని వాడుకోబోతున్నాడు ఖచ్చితంగా. అందుకనే మీ సంఘంలో నీ మీద టార్గెట్లు వేశారు. మీ సంఘంలో నిన్ను నమ్మడం లేదు, నిన్ను ద్వేషిస్తున్నారు, దూషిస్తున్నారు, సేవకుడుగా నీ మాట వినకుండా నీకు గాయాలు రేపుతున్నారంటే అది గాయాలు కాదు, నీకు పరిశుద్ధాత్మ ద్వారా వచ్చే వరాల జల్లది. అనేక ఆత్మలో నీ ద్వారా పట్టబడ్డానికి దేవుడు సిద్ధపరిచిన ఒక గొప్ప ఆదేశం అది. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో పూర్తిగా క్రీస్తుకి సరెండర్ అయిపోవు. ప్రభు నిన్ను దీవించను గాక. పరిశుద్ధుడు ఈ వాక్యం విన్న బిడ్డ దీవించండి. నీ రెండో రాక కొరకు సిద్ధపరచండి. ప్రతి సంఘము రైటర్ గాను యూట్యూబర్ గాను వీరి ప్రకటన ప్రపంచానికి వెళ్ళినట్లు మీరు దీవించండి. మహిమ ఘనత పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి, మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి.
పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షేమము. పశ్చాత్తాపమునంది తండ్రి క్షమ కోరుచు పంపుము క్షేమము. పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షేమము. పశ్చాత్తాపమునంది తండ్రి క్షమ కోరుచు పంపుము క్షేమము. సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. ప్రభు నీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి.
యేసయ్యలోనే ఉన్నది మనకు రక్షణ, నిరీక్షణ. యేసయ్యలోనే దొరుకును మనకు విడుదల, విమోచన, స్వస్థత. హే హే జీవము, జ్ఞానము, ఆనందము, దేవుడి నరునిలో ఉండు భాగ్యము, దేవుని పిల్లలయ్యే ఆశీర్వాదము. యేసయ్య తెచ్చాడు.